హాయ్ అందరికీ, ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ Shankar naniని. సో ఈరోజు మీ ముందు ఎందుకు వచ్చినా అంటే, ఆటో డ్రైవర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంతో మంచి గవర్నమెంట్ అనుకొని ఆటో డ్రైవర్స్ గెలిపించిండ్రు. ఆ గవర్నమెంట్ ఈరోజు ఆటో డ్రైవర్ని అయితే చాలా అన్యాయం చేసింది ఈరోజు. సో ఇప్పుడైతే అన్యాయంగానే ఉన్నారు, రెక్కాడితే డొక్కాడనే పరిస్థితి ఉన్నది. సో ఒకసారి గవర్నమెంట్ ఆలోచించి మా ఆటో డ్రైవర్లకు ఏదో ఒకటి చేయాలని మా ఆటో డ్రైవర్లు అందరూ కోరుతున్నారు. సో ఒకసారి మీరు కూడా ఆటో డ్రైవర్ గురించి ఒక పాయింట్ ఆలోచించండి. మీరు ఆటో డ్రైవర్స్ లక్షల కుటుంబాలు ఉన్నాయి ఈరోజు. సో చాలామంది మనం చూస్తున్నాం రోడ్ల మీద, ఏడ చూస్తే ఆడ పురకు గుంపులు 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 గుంపులు, ఏడ చూస్తే ఆడ అడిగితే అయిపోయాయి, లేదు బుకింగ్స్ లేవు, ఆటోలు నడుస్తలేవు, అంతే. ఆటోస్ అమ్ముదామంటే కూడా రేట్లు వస్తలేవు ఈరోజు. ఎందుకంటే ఆటో గిరాక్ గాంధీ రేట్ ఎవరు కొంటారు ఆటోని? ఆ పరిస్థితి వచ్చింది ఈరోజు ఆటో డ్రైవర్లకు. సో అది ఒకటి చాలా మిస్టేక్ అయింది అది. సో మీరు కూడా పెద్ద మనసు చేసుకొని ఆలోచించండి గవర్నమెంట్. సో ఒక అన్న అయితే మొన్న మీడియాలో చూసిన నేను, అన్న అయితే చెప్పడం జరిగింది, సో బస్సు ఏం ఇంటి వరకు పోతుందా అని. సో ఇంటి వరకు పోదు, ఇరవై కిలోమీటర్ నుంచి వచ్చి మాకు వన్ కిలోమీటర్ డ్రాప్ చేయమంటే వాళ్ళు ఇచ్చే పైసలు thirty rupees, twenty thirty rupees ఇస్తారు వాళ్ళు. సో ఆ ట్వంటీ థర్టీ రూపీస్ లైన్ ఉంటుంది ఆటో అడ్ల మీద. ఆన్లైన్లో కూడా ఆటోస్ లక్షలల్లో ఆటోస్ ఉన్నాయి ఈరోజు హైదరాబాద్లో. ఎవరికైనా ఆ ఇరవై ముప్పై రూపాయలు సరిపోతుంది చెప్పండి? ఏ ఆటో కానీ సరిపోతుంది చెప్పండి? ఒక ఫ్యామిలీ కన్నా సరిపోతుందా అది? మహా అయితే నాలుగు వందలు ఐదు వందలు అవుతుంది, అది కూడా గ్యాస్కే అయిపోతుంది ఆ పైసలు. సో ఈరోజు ఎవరు వాళ్ళ తరపు నుంచి, నేను కూడా ఒక ఆటో డ్రైవర్ని, సో నేను మాట్లాడుతున్నా. సో ఒకసారి ఆలోచించండి అందరూ పెద్దవాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు, రేవంత్ రెడ్డి అన్న మీరు కూడా ఆలోచించి ఈ ఆటో డ్రైవర్కి అయితే న్యాయం చేయండి. చాలామంది వికారాబాద్ సోదరులు, మన తాండూరు, వికారాబాద్, మహబూబ్ నగర్ వీళ్ళు చాలామంది ఉన్నారు. యాభై అరవై వేల ఆటోలు ఇక్కడ ఉన్నాయి మన వికారాబాద్, తాండూరు, పరిగి, మన మహబూబ్ నగర్, వీళ్ళు యాభై అరవై వేల ఆటోస్ ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు ఫైనాన్స్ కట్టలేక ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నారు. రూమ్ రెంట్ తిన్నికే ఫ్యామ్ ఫ్యామిలీకు ఈరోజు అసలు గిరాక్ అవ్వట్లేదు. వన్ వీక్ అయింది, ఒక్క బుకింగ్స్ కూడా పడట్లేవు. పడిన దాంట్లో ఓలా వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, రెండు వందలు వచ్చే ప్లేస్లో మనకు నూట యాభై ఇస్తుండు, ఇన్సెంటివ్ లేదు సరిగ్గా. వాళ్ళు ఎక్స్ట్రా మనీ ఇస్తుండే ఈరోజు, ఆ ఎక్స్ట్రా మనీ కూడా కట్ అయిపోయింది ఈరోజు ఈరోజు నుంచి. సో ఒకసారి ఈ ఆటో డ్రైవర్స్ పైననే ఎందుకు అంతగానం మీ కండ్లు?
ఒకసారి ఆలోచించండి. చాలా ఫ్రాడ్ జరుగుతుంది, ఆటో డ్రైవర్స్ అంటే చాలా ఫ్రాడ్ జరుగుతుంది. సో ఒకసారి ఆలోచించండి. రూమ్ రెంట్ కట్టలేక, ఇక్కడ ఫ్యామిలీని పోషించలేక, రోడ్ల మీద రోడ్ల మీద చాలామంది ఇట్లా ఆల్రెడీ రోడ్ల మీద ఉన్నారు వాళ్ళు, మొత్తానికి రోడ్ల మీద వచ్చేసిండ్రు ఈరోజు వాళ్ళు. సో ఆలోచించండి రేవంత్ రెడ్డి అన్న, మీకు నా హృదయపూర్వకంగా కోరుతున్నాను, ఒకసారి ఆలోచించండి మీరు. చాలా అంటే చాలామంది బాధపడుతున్నారు అన్న, ఒకసారి ఆలోచించండి. నేను ఒకరే కో ఒకటే కోరుకుంటున్నాను, ఫైనాన్స్ కట్టలేక, ఇక్కడ రూమ్ రెంట్ కట్టలేక, ఫ్యామిలీని పోషించలేక ఈరోజు ఈ పరిస్థితి వస్తుంది వాళ్ళలో. వన్ మంత్ ఇట్లా పోంగానే ఇట్లా వస్తుంది, గిరాకేమో కావట్లేదు, ఓలాలో బుకింగ్స్ లేవు, పర్సనల్గా వెళ్దామంటే పర్సనల్గా లేవు, ఎక్కడైనా బస్ స్టాప్ దగ్గర పోయి ఆపితే ఫ్రీ బస్ అంటున్నారు వాళ్ళు. మాకు కూడా ఆటోస్ కూడా ఫ్రీ ఆటో పెట్టండి, మాకు కూడా ఒక న్యాయం చేసి మేము కూడా డ్రాప్ చేస్తాం. మేము ఆటో వాళ్ళకు చాలా ఇబ్బంది పడుతున్నారు రోడ్ల మీద చూస్తే. ఒకసారి రేవంత్ అన్న మీరు కూడా, మీరు అందట్లో ప్రజల మనిషి కదా, ప్రజల్లో కలిసి తిరుగుతున్నారు కదా, ఒకసారి ఆటో డ్రైవర్స్ దగ్గరికి వెళ్ళి అడగండి ఎట్లయితుంది మీ మీ దందా ఎట్లా అవుతుందని అడగండి ఒకసారి. రేవంత్ అన్న దయచేసి అంటున్నా, ఇది నేను ఒక్కనే కాదు, చాలా మంది లక్షల ఫ్యామిలీస్ ఇబ్బంది పడుతుంది ఈరోజు. వాళ్ళ తరపున నేను మాట్లాడుతున్నా ఈరోజు, నేనేం తప్పుగా మాట్లాడట్లేను. సో మీరు దయచేసి అర్థం చేసుకోవాలని, చేసుకుంటారని కూడా నేను అనుకుంటున్నాను. నా హృదయపూర్వకంగా నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. Thank you.